తిరుపతి జిల్లా వెంకటగిరి జనసేన నేతలు వీర మహిళలతో కలిసి మాజీ జనసేన నాయకుడు గూడూరు వెంకటేశ్వర్లపై ఎస్ఐ ఏడుకొండలకు ఫిర్యాదు చేశారు. తమ పార్టీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మరియు ఏపీ టిడ్కో హౌస్ చైర్మన్ అయిన వేములపాటి అజయ్ కుమార్ పై అవాస్తవ, అనుచిత సోషల్ మీడియా పోస్టులు పెడుతున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. అనంతరం స్టేషన్ ఎదుట మీడియాతో మాట్లాడారు. జనసేన పార్టీ లీడర్ నుండి గూడూరు వెంకటేశ్వర్లను తమ పార్టీ అధిష్టానం సస్పెండ్ చేయడం జరిగిందని గుర్తు చేశారు. సోషల్ మీడియా వేదికగా జనసేన పార్టీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మరియు ఏపీ టిడ్కో హౌస్ చైర్మన్ అయినటువంటి వేములపాటి అజయ్ కుమార్ మీద గూడూరు వెంకటేశ్వర్లు నిరాధారమైన ఆరోపణలు చేయడం తగదన్నారు. ఆయన గౌరవాన్ని భంగపరిచే విధమైనటువంటి పోస్టులు పెట్టడం వల్ల తాము తమ నాయకుడు మానసికంగా శోభకు గురైనట్లు పేర్కొన్నారు. వెంకటగిరి నియోజకవర్గంలో జన సైనికులుగా తమ నాయకుడిపై చేసిన వ్యాఖ్యలకు గూడూరు వెంకటేశ్వర్లు మీద పోలీసు వారు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా వెంకటగిరిలో భూదంతాలు విచ్చలవిడిగా చేసినట్లు ఆరోపించారు. ఈ విషయం గురించి కూడా అతన్ని విచారణ జరపాలని పోలీసు వారికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో అనిల్ రామారావు, జనసేన జిల్లా జాయింట్ సెక్రటరీ అరవ రాజేష్, జనసేన జిల్లా కార్యదర్శి చామండి రాధమ్మ, పట్టణ నాయకులు అమ్మని ధర్మతేజ, ఎద్దు రామ్మోహన్, కేశంశెట్టి వెంకటేశ్వరరావు, వీర మహిళ ఉష, లత, నీటి సంఘం డైరెక్టర్ సీను తదితరులు ఉన్నారు.
ఇటు వచ్చేసి.
Sir, 1 minute.
ఈరోజు జనసేన పార్టీ వెంకటగిరి నియోజకవర్గం తరఫున మా వేములపాటి అజయ్ కుమార్ గారు మరియు మన కూటమి ఎమ్మెల్యే గారైనటువంటి కురుగొండ్ల రామకృష్ణ గారి మీద అనుచిత వ్యాఖ్యలు, సోషల్ మీడియా పోస్టులు పెట్టినటువంటి గూడూరు వెంకటేశ్వర మీద మా వెంకటగిరి స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి జనసేన పార్టీ తరఫున మా నాయకులందరం వచ్చి మన సిఐ గారికి మరియు ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో అతను ఇలాంటి ఆధారాలు ఏమీ లేనటువంటి పోస్టులు ఆయన మా ఎమ్మెల్యే గారి పైన, అలాగే మా వేములపాటి అజయ్ కుమార్ గారిని అవమానించే విధంగా ఆయన పెట్టిన పోస్టులు, మా జిల్లా నాయకుల్ని అవమానించే విధంగా పెట్టిన పోస్టులను తక్షణమే చర్యలు తీసుకోవాలని పోలీసు వారిని విజ్ఞప్తి చేయడం జరిగింది. జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వెంకటగిరిలో జనసేన పార్టీలో గూడూరు వెంకటేశ్వర్లు అన్నగారిని సస్పెండ్ చేసి చాలా రోజులు, చాలా రోజులు అవుతుంది. దానికి ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వలేదు మంగళగిరి పార్టీ ఆఫీసులో. పార్టీ కార్యక్రమాలు ఆయనకి అంత ఇంట్రెస్ట్గా ఉంటే పార్టీని అభివృద్ధి చేయాలి, పార్టీని బలోపేతం చేయాలంటే దానికి సంబంధించిన జనసేన సిద్ధాంతాల ప్రకారం నడుచుకోవాలి. అంతేగాని పార్టీ నడిపించే నాయకులు, జిల్లా నాయకులు, అలాగే రాష్ట్రానికి సంబంధించిన టిడ్కో చైర్మన్ అజయ్ కుమార్ సార్ మీద, అలాగే మంగళగిరి శాసనసభ్యులు ఎమ్మెల్యే గారైన కురుగొండ్ల రామకృష్ణ గారి మీద ఆయన సోషల్ మీడియాలో అసభ్యకరమైన అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు, పోస్టులు పెడుతున్నారు. ఇవన్నీ మేము పార్టీ తరఫున ఖండిస్తున్నాము. మా జనసేన పార్టీ తరఫున వెంకటగిరి నియోజకవర్గ నాయకులు అయితే వీర మహిళలు ఆయన మీద యాక్షన్ తీసుకోవాలని మన వెంకటగిరి ఎస్ఐ గారికి, సిఐ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. వెంటనే ఆయన మీద చర్యలు తీసుకోవాలని మీడియా పూర్వకంగా తెలియజేస్తున్నాం. జై జనసేన, జై హింద్.
నమస్కారం. ఈరోజు పోలీస్ స్టేషన్ రావడానికి ముఖ్య కారణం మా డిసిప్లినరీ కమిటీ అజయ్ సార్ గారి మీద సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేసిన గూడూరు వెంకటేశ్వర అనే వ్యక్తి మీద కంప్లైంట్ ఇవ్వడానికి రావడం జరిగింది. అలాగే స్థానిక ఎమ్మెల్యే గారి మీద కూడా కొన్ని కామెంట్లు పెట్టారు. వాళ్ళు అజయ్ సార్ గారు, ఆ ఎమ్మెల్యే గారు వాళ్ళు ఆదేశాల అనుసారం ఈరోజు వెంకటగిరి సిఐ గారిని కలిసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలాగే మునుముందు కూడా ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే మన తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు జనసేన తరఫున. మీరు జనసేన అనే పార్టీలో ఎప్పుడో సస్పెండ్ అయ్యారు. మీరు పార్టీకి సంబంధం లేనప్పుడు మీ పార్టీ మా నాయకులతో మీకేం పని? ఏదైనా ఉంటే మీరు మీరు చూసుకోండి, ఏదైనా సస్పెండ్ తెచ్చుకొని పార్టీ కార్యక్రమంలో పాల్గొని చేసుకోండి. అంతేగాని మీరు డిసిప్లినరీ కమిటీ చైర్మన్ మీద ఆ కంప్లైంట్ ఇది పోస్ట్ పెట్టేంత స్థాయి మీకు లేదు. దయచేసి ఇలా ఇటు మానుకోవాలని చెప్పి మేము చేసుకున్నాం. అలాగే ఇప్పుడు ఎస్ఐ గారిని కలిస్తే సార్ని ఖచ్చితంగా పిలిపించి మీరు ఖచ్చితంగా వార్నింగ్ ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. పిలిపించి మాట్లాడతామని చెప్పారు. ఇక మీద ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే మేము డైరెక్ట్గా జనసైనికులు ఎదుర్కోవాల్సి వస్తుంది. పోలీస్ స్టేషన్ గిలీస్ స్టేషన్ ఏమి ఉండదు. డైరెక్ట్ జనసైనికులు అందరూ వచ్చి డైరెక్ట్గా మీరు మమ్మల్ని ఎదుర్కొంటారు. అందువల్ల దయచేసి మీరు వ్యాఖ్యలు మానుకొని గమ్ముకుంటే సరిపోతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.